శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ కార్తీక దామోదరాయ నమో నమః. శ్రియఃకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో మనకి కార్తీక మాసంలో బహుళ పక్షంలో వచ్చిన ఏకాదశిని ఉత్పన్న ఏకాదశి అని అంటారు. ఏకాదశి తిథులంటే విష్ణుమూర్తికి ఎంతో ప్రీతిగల తిథి అన్నమాట. అందులోనూ కార్తీక మాసం ఇంకా విశేషము. మామూలుగా తొలి ఏకాదశి ప్రథమ ఏకాదశిగా చెప్తారు, కానీ స్వామివారు మేల్కొన్న తర్వాత అంటే క్షీరాబ్ది ద్వాదశి తర్వాత వచ్చిన మొదటి ఏకాదశిని ఉత్పన్న ఏకాదశియే తొలి ఏకాదశిగా భావించాలని అంటారు. కాకపోతే ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశి మనకి తొలి ఏకాదశి. అప్పుడు స్వామివారు నిద్రకి ఉపక్రమిస్తారు కదా. 4 నెలలు స్వామివారు నిద్రలో ఉండి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటారు. తర్వాత వచ్చి మొదటి ఏకాదశి ఉత్పన్న ఏకాదశి అన్నమాట. ఏకాదశి ఈరోజు చాలా చాలా విశేషంగా స్వామివారిని మనము తులసి దళాలతో కానీ మనకి అందుబాటులో ఉండే పుష్పాలతో కానీ స్వామివారిని ఆరాధించుకొని స్వామివారిని ఉద్దేశించి ఉపవాసం ఉండడం చాలా మంచిదండి. ఎప్పుడైనా కానీ ఏకాదశి వ్రతం చేస్తే మంచి ఫలితాలు ఉంటాయని పెద్దవాళ్ళు చెప్తారు. మనకి సంవత్సరంలో 24 ఉంటాయి. 24 చేయలేకపోయినా కానీ కొన్ని కొన్ని ముఖ్యమైనవి ఉంటాయి. అప్పుడైనా మనము చేయడానికి ప్రయత్నించాలి. మనకి ఒక రకంగా ఇది కూడా మనకి హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఇస్తాయండి. ఏకాదశి వ్రతాలు అనేవి మన ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. 15 రోజులకి ఒకసారి మనము ఇలా అంటే నెలకి 2 వస్తాయి కదా, 11 రోజులు, 11వ రోజు మనకి ఏకాదశి. అలా నెలలో 2 ఏకాదశులు మనము ఇలా ఉపవాసం చేయడం వలన, ఆ రోజు ఆహారం తీసుకోకుండా ఉండడం వలన మన బాడీ అంతా కూడా క్లెన్స్ అయ్యి మనకి ఇంకా మంచి ఆరోగ్యాన్ని మన బాడీ అనేది మనకి ఇస్తుందన్నమాట. సో ఉండలేని వాళ్ళు ఎలాగో ఏదో ఒక అల్పాహారం కానీ ఏదన్నా చేసుకొని తినొచ్చండి. అన్నం కనీసం ఆ రోజు బియ్యంతో వండిన పదార్థాలు తినకుండా ఉండడం అయినా అలా అయినా చేసుకోవచ్చు. నేనైతే అలానే చేస్తాను. గోధుమ రవ్వ కానీ లేదంటే చపాతీలు కానీ చేసుకొని తింటానన్నమాట. ఒక పూట ఉదయం బ్రేక్ఫాస్ట్ అయితే స్కిప్ చేస్తాను, తినను ఆ రోజు. మధ్యాహ్నం గోధుమ రవ్వ కానీ లేదంటే చపాతీలు కానీ లేదంటే నైట్ కూడా ఏదైనా కానీ లైట్గా తీసుకుంటాను. బియ్యంతో చేసిన పదార్థాలు కాకుండా నేను అలానే ఉంటాను కుదిరినప్పుడు. పూర్తి ఉపవాసాలు అయితే ఎప్పుడు చేయలేదండి. ఇంకా ఏకాదశి ఉపవాసం అంటే 3 రోజులు ఉంటుంది మనకి. దశమి, ఏకాదశి, ద్వాదశి 3 రోజులు కూడా మనము అంటే దశమి రోజు తలంటుకొని స్నానం చేయాలి. ఏకాదశి ద్వాదశికి తల మీద నీళ్లు పోసుకోవాలని అంటారు, రుద్దుకోకూడదని. ఇలా నియమంగా చేసేవాళ్ళు చేసుకోవచ్చండి. నేనైతే మామూలుగా చేసుకున్నాను. ఇంకా స్వామివారికి చక్కగా తులసి దళాలు సమర్పించి, ఇంకా కార్తీక మాసం కావడంతో దీపాలు అనేవి ప్రత్యేకం కదా మనకి. ఇంకా 2 పిండి దీపాలు చలిమిడి కొంచెం చేసుకొని 2 చలిమిడి దీపాలు పెట్టుకున్నాను. ఇంకా బియ్య పిండి మామూలుగా పట్టించి పెట్టుకున్నాను. ఆ పిండిలో కొన్ని దీపాలు తయారు చేసుకున్నాను. ఉసిరి దీపాలు ఇవన్నీ కలిపి మొత్తం 11 దీపాలు వెలిగించుకున్నాను అనమాట. వెలిగించుకొని స్వామివారిని మధ్యలో పెట్టుకుని ఇలా అభిషేకం చేసుకున్నాను.
అభిషేకానికి కావాల్సినవన్నీ కూడా రెడీ చేసుకొని ముందే పెట్టుకున్నానండి. దీపాలు బియ్యపిండిలో దీపాలు అయితే ఎక్కువసేపు వెలుగుతాయి, కానీ ఉసిరి దీపాలు కొంచెం కొండెక్కుతాయి కాబట్టి కొబ్బరి నూనె డబ్బా ఒకటి చిన్నది తెచ్చి పెట్టుకున్నాను. అది వేస్తూ ఉంటానన్నమాట. మధ్యలో ఒక అభిషేకం అవ్వగానే ఒక డ్రాప్ అలా వేస్తే కొంచెం సేపు వెలుగుతూ ఉంటుందన్నమాట. మొత్తం మీద ఒక 5 నిమిషాల్లో కంప్లీట్ అయిపోతుంది. నేను రుద్ర కవచం అనేది పెట్టుకుంటూ ఉంటాను, పెట్టుకొని అభిషేకం చేస్తాను. ఇంకా తర్వాత ఓం నమో నారాయణాయ ఓం నమ శివాయ అనే నామాన్ని జపించుకుంటూ అభిషేకం చేసుకుంటాను అనమాట. గంధోదకము, పసుపు కలిపిన నీళ్ళు, కుంకుమ నీళ్ళు, ఇంకా సుగంధ ద్రవ్యాలు కలిపిన నీళ్ళు, ఇంకా తీర్థం పొడి కూడా రెడీ చేసుకున్నాను. ఆ తీర్థం పొడితో కూడా అభిషేకం అనేది ఇవాళ చేసుకున్నాను. చేసుకొని తుడిచేసుకొని బొట్లు పెట్టేసుకొని ప్రతిష్ఠ చేసుకొని పూజ అనేది చేసుకున్నాను. స్వామివారికి గోవింద నామాలు, అష్టోత్తరము, అమ్మవారి అష్టోత్తరము, శివయ్యకు కూడా 8 నామాలతో పూజ, లలితా సహస్రనామ పారాయణము ఇవన్నీ చదువుకుంటూ ఏకాదశి రోజు పూజ చేసుకున్నాను. ఉదయము సాయంత్రము పూజ చేసుకున్నానండి. తర్వాత ద్వాదశి నాడు మాకు మా బావగారు వాళ్ళ ఇంట్లో వ్రతం ఉంది, అందుకనేసి తొందర తొందరగా పూజ చేసుకున్నాను. ఉపవాసం పూర్తిగా ఉండకపోయినా అన్నం అయితే తినలేదు కాబట్టి కొంచెము కట్టె పొంగలి అంటే పులగము, ఇంకా దద్దోజనము. ద్వాదశి అంటే పెరుగుతో చేసినది ఏదైనా నైవేద్యం పెడితే మంచిదంటారు కాబట్టి నేను పెరుగన్నము దద్దోజనము చేసి రెండు నైవేద్యం పెట్టి ప్రసాదంగా స్వీకరించి వెళ్ళానన్నమాట. ఇలా నేను ఏకాదశి ద్వాదశి పూజలు అయితే చేసుకున్నానండి. ఇంకా ఆ రోజు కూడా ఉసిరి దీపము, పిండి దీపము ద్వాదశి రోజు కూడా ఇలా వెలిగించుకున్నాను. ఇంకా అక్కడ వ్రతం చేయడానికి వచ్చిన పంతులు గారికి దీపదానము అవి కూడా ఇచ్చుకున్నాను అనమాట. ఇలా కార్తీక మాసంలో మనకు కుదిరినంతలో స్వామి వారిని ఆరాధించడం అనేది మనకి మంచి ఫలితాన్ని ఇస్తుందండి. స్వామివారి అనుగ్రహం మనం ఏదైనా కోరికలు కోరుకున్నా కోరుకోకపోయినా మనం అందరం కూడా చల్లగా ఉండాలని ఏదో ఒక రూపంలో స్వామివారిని మనము సేవించుకోవడం మనకి మన కుటుంబానికి చాలా చాలా మంచిదండి. ఇలా నేను ఏకాదశి రోజు ద్వాదశి రోజు కార్తీక మాసంలో పూజ అనేది చేసుకున్నాను. సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Please subscribe. ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ.